Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ఇరవై ఏడో భాగం. రుద్ర షాక్ నుంచి తేరుకొని అక్కడే ఉన్న బ్యూటీషియన్ని వెళ్ళమని చేత్తో సైగ చేయగానే బ్యూటీషియన్ రుద్ర రూమ్ నుంచి పారిపోతుంది. అద్దంలో నుంచి రుద్రని చూసిన శక్తి ఆనందంగా రుద్ర వైపు తిరిగి నవ్వుతూ, రుద్రగారు ఎలా ఉన్నాను? సూపర్ ఉన్నాను కదా, ఫస్ట్ టైం నన్ను నేను ఇలా చూసుకోవటం, ఎంత బాగున్నానో అంటూ అద్దంలో తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ చెప్తుంది. రుద్ర రూమ్ డోర్ క్లోజ్ చేసి ఒక్కో అడుగు శక్తి వైపు వేస్తూ, చాలా అందంగా ఉన్నావు స్వీటీ, ఎంత అంటే చెప్పలేనంత అంటూ శక్తి దగ్గరికి వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న సింధూరం తీసుకుని శక్తి పాపెట్లో దిద్ది పర్ఫెక్ట్ అంటూ కొంచెం వెనక్కి తిరిగి శక్తిని పైనుంచి కింద వరకు ఇంటెన్స్గా చూస్తూ ఉంటాడు. Shakti silver and pink colour కాంబినేషన్లో కుందన్స్తో ఫుల్ వర్క్ వచ్చిన లెహెంగా వేసుకొని రుద్ర దగ్గరుండి డైమండ్స్తో తయారు చేయించిన నెక్లెస్, లాంగ్ హారం, షార్ట్ హారం, నడుముకి సన్నని వడ్డానం, డైమండ్ గాజుల మధ్యలో సిల్వర్ అండ్ పింక్ కలర్ గాజుల కాంబినేషన్లో నార్మల్ గాజులు, కాళ్ళకి పట్టీలు, రెడ్ కలర్ స్టిక్కర్, కింద కుంకుమ, పాకెట్ పాపిట్లో కుంకుమ, ముఖ్యంగా తన మొహంలోని నవ్వు, తన కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటే ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. శక్తి రుద్ర అలా చూస్తూ ఉంటే సిగ్గుపడుతూ, ఏంటి రుద్రగారు అలా చూస్తున్నారు అని అడుగుతుంది. చాలా అంటే చాలా చాలా అందంగా ఉన్నావు స్వీటీ, నీకు గిఫ్ట్ ఇవ్వాలని ఉంది, కానీ ఇప్పుడు వేసిన మేకప్ పాడైపోతుందని ఆగుతున్నాను. ఒక్కసారి రిసెప్షన్ అయిపోనివ్వు, తర్వాత నీకు లెక్కలేనన్ని గిఫ్ట్స్ ఇవ్వకపోతే చూడు అని కొంటెగా అంటాడు. శక్తి ఆ మాటకి సిగ్గుపడుతూ తలదించుకుంటే రుద్ర నవ్వుతూ, నువ్వెలా ఉన్నావో చెప్పాను, మరి నేనెలా ఉన్నానో చెప్పవా అని గారంగా అడుగుతాడు. శక్తి సిగ్గుపడుతూనే తలపైకెత్తి రుద్ర వైపు చూసి కళ్ళు పెద్దవి చేసింది. Rudra black colour shirt, biscuit colour pant మీద లైట్ పింక్ కలర్ కోట్ వేసుకుని చుక్కల్లో చందమామలా మెరిసిపోతూ ఉంటాడు. మెడలో పులిగోరు, చేతికి బ్రాస్లెట్, జస్ట్ రెండు చేతులకి కలిపి నాలుగు ఉంగరాలు మాత్రమే ఉంటూ అవి కూడా రెండు డైమండ్స్, ఒకటి పగడం మరొకటి ముత్యమయ్యేసరికి మెరుస్తూ ఉండేసరికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికంటే మించి శక్తిని చూస్తున్న రుద్ర కళ్ళల్లో ఒక స్పార్క్ ఇంకా అందాన్ని తెచ్చిపెట్టేసరికి చూపుడు వేలిని బొటని వేలిని రౌండ్గా చుట్టి, సూపర్ ఉన్నారు, మిమ్మల్ని ఇలా చూస్తే అమ్మాయిలందరూ ఫ్లాట్ అయిపోతారు తెలుసా ఈరోజు మిమ్మల్ని వాళ్ళందరి నుంచి ఎలా కాపాడుకోవాలో ఏంటో అని మొహం వేలాడదీసి అంటుంది. నీకంత టెన్షన్ అవసరం లేదు స్వీటీ, ఈ రుద్ర ఎప్పటికీ స్వీటీకే సొంతం. మరొకరు నా జీవితంలోకి కానీ నా మనసులోకి కానీ ఎవ్వ ఎప్పటికీ రాలేరు, రారు కూడా. కాబట్టి నువ్వు టెన్షన్ పెట్టుకోకుండా ఉండు. యాక్చువల్గా నువ్వన్న మాటలు నాకు వర్తిస్తాయి. ఇంకా అందంగా ఉన్న అపరంజి ఇంత అందంగా ఉన్న అపరంజి బొమ్మని నేనెలా కాపాడుకోవాలి? ఈరోజు ఎంతమంది కళ్ళు మన మీద పడతాయో అంటూ శక్తి మొహం చేతుల్లోకి తీసుకొని తన నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెట్టి, ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది, కానీ లిప్స్టిక్ పాడై అది నా పెదవులకి అంటుకొని అందరికీ తెలిసిపోతుందని ఆగుతున్నాను. లేకపోయి ఉంటే ఇవి నలిగిపోయి ఉండేవి అంటూ తన పెదవులను వేళ్లతో ఒత్తిపట్టి లాగి కొంటెగా అంటాడు. శక్తి ఓరగా రుద్ర వైపు చూస్తూ, అంత ముద్దుగా ఉండి ముద్దు పెట్టుకోవాలని ఉందా రుద్రగారు అని కావాలని ఉడికిస్తూ రుద్ర పెదవులు ముందుకు తెచ్చి రెండు పెదవులు ముందుకు తెచ్చి ముద్దు పెడుతున్నట్టు పెట్టి అడుగుతుంది. రుద్ర టెంప్ట్ అయ్యి శక్తి పెదవుల మీద తన పెదవులు చిన్నగా అద్ది, అంతా ఇంత అనేమి కాదు, చాలా అంటే చాలా ఎక్కువసేపు ముద్దు పెట్టుకోవాలని ఉంది. ఈ డ్రెస్లో, ఈ నగలలో, ముఖ్యంగా నీ కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషంతో చాలా అందంగా కనిపిస్తున్నావు అని నవ్వుతూ అంటాడు. ఇంతలో మంజుల గారు డోర్ కొడుతూ, రుద్ర రిసెప్షన్ టైం అవుతుంది, మీ రొమాన్స్ అయిపోతే త్వరగా రండి, అందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు అని నవ్వుతూ అంటారు. రుద్ర నవ్వుతూ శక్తి ముందు చేయి చాచి, వెళ్దామా, అందరూ మన కోసమే వెయిటింగ్ అని అంటాడు. శక్తి నవ్వుతూ రుద్ర చేతిలో చేయి పెట్టగానే ఇద్దరూ కలిసి డోర్ తీస్తారు. మంజుల గారు అందంగా మెరిసిపోతున్న జంటని చూసి నవ్వుతూ మెటికలు విరిచి, చాలా అందంగా ఉన్నారు, ఈరోజు ఎవరి దృష్టి మీ మీకు ఎవరి దిష్టి మీకు తగలకూడదు అని ఇద్దరికి చెవి వెనక దిష్టి చుక్క పెట్టి అంటారు. దిష్టి అయితే కన్ఫామ్ పిన్ని, ఎందుకంటే ఈరోజు నా స్వీటీ అందరికంటే అందంగా ఉంటుంది. నా స్వీటీని చూసే అందరూ ఇంత అందమైన అమ్మాయిని ఎలా దొరికింది, రుద్ర అందుకే ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడేమో అని అనుకోవాలి అని నవ్వుతూ అంటాడు. శక్తి సిగ్గుగా రుద్ర వెనక దాక్కొని నవ్వుకుంటుంది.
అదైతే నిజమే రుద్ర, తప్పకుండా అందరూ ఈ మాట ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే మీ ఇద్దరు చాలా అందంగా ఉన్నారు. సరే పదండి, తాతయ్య పిలుస్తున్నారు అని చెప్పి ఇద్దరిని ఇంటి ముందు వేసిన స్టేజ్ దగ్గరికి తీసుకువెళ్తారు. అప్పటికే గెస్ట్స్ అందరూ వచ్చి రుద్ర ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, అది ఇంత సడన్గా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మహి వేణు ఇద్దరు యాంకరింగ్ తీసుకొని, ఈరోజు మన రిసెప్షన్ చేసుకోబోయే జంట అయిన మా అన్నయ్య వదిన వస్తున్నారు, welcome them అని చప్పట్లు కొడుతూ అంటాడు. స్పాట్ లైట్ రుద్ర శక్తి మీద పడగానే ఇద్దరూ నవ్వుతూ ఒకరి మొహం ఒకరు చూసుకొని ఒకరి చేయి ఒకరు పట్టుకుని స్టేజ్ మీదకి వస్తూ ఉంటారు. ఆ జంటని చూసి అందరికీ చూడముచ్చటైన జంట, చాలా అందంగా ఉన్నారు పక్క పక్కనే అంటూ శక్తిని పట్టి పట్టి చూసి, అమ్మాయి ఇంత అందంగా ఉండేసరికి ఇంత అందమైన అమ్మాయిని వదులుకోలేకనేమో రుద్ర వెంటనే ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు, లక్కీ ఇంత అందమైన అమ్మాయి భార్య అయినందుకు అని మాట్లాడుకుంటూ ఉంటారు. రిసెప్షన్ పార్టీకి వచ్చిన స్వాతి బాయ్ ఫ్రెండ్ స్వాతిని వెతుక్కుంటూ వెళ్ళేసరికి స్వాతి రిసెప్షన్లో ఒక సైడ్ నిలబడి రుద్ర శక్తిలిద్దరిని కోపంగా చూస్తూ ఉంటే అతను స్వాతి దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేయి వేసి, చాలా అందంగా ఉంది మీ బావ భార్య, నీలాంటిదేమో కనుక్కో, ఒక్కసారి లైన్లో పెట్టుకుందాం, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని వంకరగా నవ్వుతూ అంటాడు. ఇదే మాట మా బావ దగ్గరికి వెళ్ళాను, నిన్ను చంపి బొంద పెడతాడు అని వెటకారంగా అంటూ అతని చేతిని విసిరి కొడుతుంది. రుద్ర పేరు వినగానే అతను కొంచెం భయపడినా వెంటనే నార్మల్ అయిపోయి, మీ బావకి భయపడే రకాన్ని కాదు నేను, తెలుసు కదా నేనెంత డేంజర్ అనేది అని వంకరగా నవ్వుతూ చెప్పి, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మీ బావ పెళ్లి చేసుకున్న అమ్మాయి నీకంటే చాలా చాలా అందంగా ఉంది, నువ్వు చెప్పింది నిజమే, అందుకేనేమో నీ బావకి కొంచెం నువ్వు కొంచెం కూడా ఆనలేదు అని చెప్పి శక్తి వైపే చూస్తూ ఉంటాడు.
స్వాతి కోపంగా, చూడు, నువ్వు నా బాయ్ ఫ్రెండ్వి, తనని పొగడటం నాకు అస్సలు ఇష్టం లేదు. తనని పొగిడే పనే అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అయినా నువ్వెలా లోపలికి వచ్చావు? నీకు ఎంట్రీ లేదు కదా. మీలాంటి వాళ్ళు నా ఇంటి లోపలికి రావటానికి అవకాశం లేదే అని వెటకారంగా అంటుంది. ఆ మాటకి అతను కోపంగా, జస్ట్ ఏమీ లేదు, నీకు తెలిసిన వాడిని నీ ఫ్రెండ్ అని చెప్పాను, లోపలికి పంపించారు. ఇక్కడేమో గడబిడి చేసి నిన్ను ఇరికిద్దామని వచ్చాను. ఎక్కువ మాట్లాడావంటే అదే నిజం చేసి మీ బావ చేతుల్లో నిన్ను చంపించే వరకు తీసుకువెళ్తాను. కాబట్టి నన్ను వెక్కిరించటం మాని నోరు మూసుకుని ఉండు. ఇంతకీ ఈ మధ్య కలవటం లేదు ఏంటి? నిన్ను చూసి దగ్గర దగ్గర మూడు నాలుగు రోజులు అవుతుంది, ఏమైంది అని అడుగుతాడు. ఏమైందేంటి ఏమైంది? బావకి మన మీద డౌట్ వచ్చినట్టుంది. నీతో ఎంజాయ్ చేసిన రోజు తర్వాత రోజు ఉదయం అందరి ముందే ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. బావ కళ్ళల్లోకి చూసి అబద్ధం చెప్పాలంటే భయం వేసింది. ఇక బయటికి వెళ్తే బావకి అనుమానం వస్తుందని ఇంట్లోనే ఉంటున్నాను. ఇంట్లో ఉంటేనేమో వీళ్ళని చూడలేక చచ్చిపోతున్నాను. ఎలా దీనిని బయటికి పంపించాలో అర్థం కావటం లేదు. ఎప్పుడు బావని అంటిపెట్టుకుని ఉంటుంది, చిన్న ఛాన్స్ కూడా ఇవ్వటం లేదు అని కోపంగా పళ్ళు నూరుతూ అంటుంది. ఒకవేళ వాళ్ళ గురించి రుద్రకి తెలిసిందేమోనని అతను బాధపడినా భయపడినా తెలిసే అవకాశం లేదని జాగ్రత్త తెలిసే అవకాశం లేదు, జాగ్రత్త తీసుకుంటున్నారు అని భ్రమపడి మీ మీ నీ మీద అంత నమ్మకం ఏమో, తన భార్యని నిమిషం కూడా నీ దగ్గర వదలకుండా తన దగ్గర పెట్టుకుంటున్నాడు, చాలా కేరింగ్ అనుకుంటా. శక్తిని చూస్తూ ఒక్క ఛాన్స్ వస్తే బాగుండు, చాలా అందంగా ఉంది, ఇన్నాళ్ళు ఎక్కడ దాక్కుందో ఏమో, ఇలాంటి అమ్మాయిలందరూ ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని మాలాంటి వాళ్ళని ఏడిపిస్తారు అని అంటాడు. స్వాతి చిరాకుగా అతని వైపు చూస్తూ, గెస్ట్ లాస్ట్, మరోసారి దాని గురించి మాట్లాడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శక్తి రుద్రలు వచ్చే గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ నవ్వుతూ వాళ్ళని విష్ చేస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ మ్యాన్షన్ ఎదురుగా ఒక కారు ఆగుతుంది. అందులో నుంచి నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల మిడిల్ ఏజ్ వ్యక్తితో పాటు ఇరవై మూడు సంవత్సరాల అందమైన అమ్మాయి దిగుతుంది. వాళ్ళని చూడగానే విక్రమ్ గారు కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఆ కారు వెళ్ళిపోయిన ఐదు నిమిషాల తర్వాత మరో కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి మరో ఇద్దరు లేడీస్ దిగుతారు.
స్టేజ్ మీద అందరినీ నవ్వుతూ విష్ చేస్తూ ఉన్న శక్తి పదిహేను నిమిషాల తర్వాత స్టేజ్ మీదకి వస్తున్న వాళ్ళని చూసి షాక్ అయ్యి ఆనంద బాష్పాలతో వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.